ఇంకా ఉన్నారు శ్రవణ కుమారులు.
అమ్మను తిప్పి చూపెట్టిర్రు వాడవాడలు.
బతికినన్ని రోజులు మంచిగా బతికి కుక్కిల వడ్డంక అరుచుకునే దిక్కు లేక, వాళ్ళ ఆలన పాలన చూసే మనుషులు లేక మదనపడే పెద్ద మనుషులు ఎందరో ఉన్నారు.
అయ్యో, కొంతమంది ఎట్లా చేస్తున్నారో చూస్తలేవా? ముసలోళ్ళు అయ్యారని ఇంట్లోకెళ్ళి అవతలకి నూకేస్తున్నారు. కనీసం బుక్కడ బువ్వ కూడా పెడతలేరు.
అవునరా, అసొంటోళ్లకు కనువిప్పు కలిగేటట్టు చేసిర్రు జగిత్యాల జిల్లాల.
ఏం చేసిర్రు?
చూడు, ఒక ముసలమ్మ కుటుంబం అంతా కలిసి ఏ తీర్ల సంబరపెట్టిండ్రో.
కొందరు కన్న తల్లిదండ్రులకు కడుపు నిండా అన్నం పెట్టని కొడుకులున్న ఈ కాలంలా తల్లిని అపురూపంగా చూసుకుంటున్న ముచ్చటిది. ఈ ముసలమ్మ పేరు శ్రీరాముల నరసమ్మ. తొంభై ఏండ్లు మంచానికే పరిమితమై షానేళ్ళు అవుతున్నది. ఊకే ఇంట్లోనే ఉంటే బోరు కొడుతున్నది బిడ్డ. ఇన్నేండ్లు నన్ను ఆపతికి సంపతికి ఆదుకున్న ఊరు, నన్ను ఆదరించిన నా చుట్టాలు బంధువులు, నాతోటి ముచ్చట పెట్టిన నా దోస్తుల్ని చూడాలని అడిగింది కొడుకులని. నీ ముసలిదానా, నీకు సాకిరీ చేసి పెట్టుడే ఎక్కువైతున్నదంటే నీ నూరు మొత్తం తిప్పాలనా, ఉన్నకాడుండి పెట్టింది తిను అని అనకుండా ఇట్లా ఊరంతా ఈ తోపుడు బండి మీద తిప్పిర్రు.
దాని పేరు గిదేనా? పద్మది గట్టు కదా.
కదా అలా అన్నున్నది.
అమ్మమ్మ అద్దా మా వదినోళ్ళ అమ్మ.
అప్పుడెప్పుడో పురాణాలనే చదివినాము కంటి చూపు లేని తల్లిదండ్రుల్ని శ్రవణుడు కావడల తీర్థయాత్రలు తిప్పిండని. కానీ కలియుగంలా నిజమైన శ్రవణులుగా కానొస్తున్నారు ఈ శ్రీరాముల నరసమ్మ పుత్రుల్ని చూస్తుంటే.
పోం చూడు, చూపించింది మనకు.
దొరకపోమ్మంటుండే.
పడేసి ఆయనత ఒకరు పట్టుకుంటారు.
బాయ్ చెప్పు అందరికి, బాయ్ చెప్పు. Very good.